అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ ఏవోకు వినతి పత్రాన్ని సమర్పించిన భారత సురక్షా సమితి నాయకులు అకాల వర్షతో వరి మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని భారత సురక్షా సమితి నాయకులు డిమాండ్ చేశారు జగితల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అకాల వర్షాలతోన వరి మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ ఏవోకు వినతి పత్రాన్ని సమర్పించిన భారత సురక్షా సమితి నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలోని పలు గ్రామాలలో అకాల వర్షాలతో నష్టపోయిన వారి మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకొని నష్టపరిహారం అందించాలని కోరారు రాష్ట్రంలో కిసాన్ బీమా యోజన పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు అక్కినపల్లి కాశీనాథం సింగం గంగాధర్ చిట్ల గంగాధర్ నరేంద్ర శ్రీనివాస్ ఎడమాల వెంకటరెడ్డి రామచంద్రం బొందుకూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు నష్టపోయినటువంటి మామిడి రైతులకు మరియు వరి పంట వల్ల నష్టపోయినటువంటి రైతులకు కూడా నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి ఒక మెమోరండం ఇవ్వడం జరిగింది సో మనకి ప్రధానంగా జగిత్యాల జిల్లా అనేటువంటిది మామిడి పంటకు ప్రసిద్ధి చెందినటువంటిది రాష్ట్రంలోనే నల్గొండ జిల్లా తర్వాత జగిత్యాల లోపల మామిడి పంట అనేటువంటిది రెండో స్థానంలోపట్ ఉన్నటువంటిది ప్రధానంగా జగిత్యాల జిల్లా లోపల ముప్పై ఆరు వేలకు పైగా ఎకరాల్లోపట మామిడి పంటను పండించడం అనేటువంటి జరుగుతుంది కానీ ఇరవై ఒక్క ఎకరాల్లోపట ప్రధానంగా ఇక్కడ మామిడి పంట పండించడం జరుగుతుంది కాబట్టి రైతులు జగిత్యాల జిల్లా లోపల జగిత్యాల పట్టణంలోపల ఇరవై ఎకరాల్లోపట మామిడి తోట మామిడి మార్కెట్ని ఏర్పాటు చేసినప్పటికీ మామిడి మార్కెట్ లోపల కనీస సౌకర్యాలు లేకపోవడం వల్ల మామిడి మార్కెట్కు మహిళా రైతులు కూడా రావడం జరుగుతుంది ఆ విధంగా విధంగా అక్కడ ఉన్నటువంటి మహిళా కార్మికులు కానీ మిగతా కార్మికులకు కానీ మార్కెట్లో కూడా కనీస సౌకర్యాలు అనేటువంటివి లేదా లేదనేటువంటిది మొన్న కూడా మనకు పత్రికల్లో పడ వచ్చినటువంటి విషయమే సో ఇక్కడ రైతులు అనేటువంటిది ఒక రకంగా ఒక పక్కా ఏంటంటే ప్రకృతి వైపరీ వైపరీత్యాలతో నష్టపోతున్నారు రెండోది ఏంటంటే పండించినటువంటి పంట కూడా ఆ మద్దతు ధర అనేటువంటిది లేకుండా పోతుంది మార్కెట్ లోపట అధికారులు ఓపెన్ మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్పి అధికారులు చెప్పినప్పటికీ మార్కెట్లో పట ఈ కమిషన్ ఏజెంట్లు వ్యాపారుల యొక్క మాట చెల్లుబాటు అవుతుంది వాళ్ళు ఏంటంటే మార్కెట్లో పట్ల సిండికేట్ వ్యాపారులు ఒక సిండికేట్గా ఏర్పడి రైతుల యొక్క మద్దతు ధర అనేటువంటి లేకుండా వాళ్ళే ధరలు నిర్ణయించడంతో రెండో పక్క మద్దతు ధర లేక ఈ వ్యాపారుల వల్ల కూడా రైతులు చాలా రకాలుగా నష్టపోవాల్సి వస్తుంది కాబట్టి దీంతో పాటు వారి కూడా ఈ పద్ధతి వైఫల్యంతో నష్టపోతుంది కాబట్టి వీరి వీళ్ళకి నష్టపోతున్నటువంటి రైతులకు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కిసాన్ బీమా యోజన పథకాన్ని కూడా రాష్ట్రంలో పాటు అమలు చేసి వాళ్ళకు తగినటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి భారత సురక్ష సమితి తరఫున కోరుతున్నాం జగిత్యాల జిల్లా శాఖ భారత సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు వైఎస్ఎస్ రాజు గారు మరియు మా భారత సురక్ష సమితి యొక్క సభ్యులందరం కలిసి మరి గత కొద్ది రోజులుగా ప్రకృతి వైపరీత్యాలతో ఈదురు గాలులు వర్షాలతో మరి ఇక్కడ మామిడి పంటకు తీవ్ర నష్టం జరిగింది మామిడి పంట రాష్ట్రంలోనే గడిచాల జిల్లా కేంద్రం చాలా ప్రత్యేకత సాధించుకున్నది అయితే ఈ ఢిల్లీ నుండి వచ్చినటువంటి వ్యాపారులు అంతా సిండికేట్ అయ్యి వాళ్ళే ధరలు నిర్వహించి రైతులకు కనీసం మద్దతు ధర కూడా రాకుండా చేస్తున్నారు ఆ విషయం మరి ఓపెన్గానే అందరికీ తెలుసు కానీ చర్యలు మాత్రం ఏమీ తీసుకోవడం లేదు తద్వారా రైతే రాజు అన్నటువంటి యొక్క మనం అనుకుంటాం మనం మాట్లాడతాం ఎప్పుడు కూడా మరి అలాంటి రైతు కుంగిపోయి ఆర్థికంగా దివాలా తీసి ఇలాంటి మోసాలు జరుగుతున్నప్పుడు మరి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని వాళ్లకు కావలసినటువంటి ఒక సౌకర్యాలను మెరుగుపరిచి కనీసం భవిష్యత్తులోనైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి నిజంగా రైతును రాజును అన్నది కాబట్టి మరి రాజులెక్కనే రైతు బతకాలి కాబట్టి ఇలాంటి సంఘటన పునరుత పునరావృతం కాకుండా ఇదే కాకుండా అనేక పంటలు కూడా మరి ఈ విధంగానే నష్టపోవడం జరిగింది కాబట్టి రైతులకు న్యాయం చేయాల్సిన ప్రభుత్వం మరి పట్టనట్టుంటే ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి కఠినమైన చర్యలు తీసుకొని వారికి తగు న్యాయం చేస్తారని భారత సురక్షా సమితి జగీత్యాల శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం